Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇవాళ సండే కదా, ప్రేయర్కి వెళ్ళి ఇంటికి వచ్చి అన్నం తిని అలాగ పడుకున్నానో లేదో మా అమ్మ వచ్చింది, లేపి గేదెల దగ్గరికి పంపిందనమాట. నేను గేదెల దగ్గరికి రావడం మా నాన్న వెళ్తున్నారు. సండే కదా, ఇవాళ ఒక్కరోజైనా ప్రశాంతంగా హాయిగా పడుకుందాం అనేసి అనుకున్నాను. ఇంకెక్కడ పడుకుంటాం, నేను ఇంటికి వచ్చేసరికి 1:40నో 1:15 అయిందనమాట. రావడమే అలా కొంచెం అన్నం తినేసి పడుకున్నాను. అలా పడుకున్నానో లేదా మా అమ్మ వచ్చి లెగు లెగు, నాన్న నేను మిరప చేనికి మందు కొడతా, నువ్వు గేదెలు ఇంటికి తోలుకొని వద్దులే అనేసి అన్నదనమాట. నేను నాన్న దగ్గరికి రావడం టైం చూస్తే టైం 3:30 అవుతుంది. హాఫ్ అన్ అవర్ మేస్తాయి, 4 కల్లా అయితే ఎగ్జాక్ట్ 4కి అయితే తోలుకొని అయితే వెళ్తానమాట. సో ఇప్పుడే నాన్న మిరప చేను దగ్గరికి వెళ్ళారనమాట మందు కొట్టడానికి. అమ్మ వెనక అన్నం పట్టుకొని వస్తుంది నాన్నకి. నాకే ఇచ్చిందిలే కానీ నేను మర్చిపోయాను. మళ్ళీ మా చెల్లెకి ఫోన్ చేసి ఆ ఫుడ్ పట్టుకొని అమ్మకి ఇచ్చి పంపించు అనేసి అన్న. ఎండ చూసారు ఎలా కొడుతుందో. 2 డేస్ నుంచి 2-3 డేస్ నుంచి వదలలేదు కదా, నిన్ననే కదా వదిలింది. అర్థం కాలే. నిన్న కొట్టింది ఎండ బీభత్సంగా కొట్టింది, ఇవాళ కొట్టింది 3:30నే అవుతుంది. ఎండ అయితే విపరీతమైన ఎండ కొడుతుంది అనమాట. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో చెట్టు కింద కూర్చొని ఉన్నాను అనమాట. అవేమో మేస్తున్నాయి, చూస్తున్నారా? అట్లా ఉంటుంది మా అమ్మతో. అంత ఈజీ కాదు. అందరు అమ్మలు ఎలా ఉంటారేమో నాకైతే తెలియదు, కానీ మా అమ్మతో మాత్రం అంత ఈజీ కానే కాదనమాట. అట్లా ఉంటుంది మా అమ్మతోటి. కొద్దిసేపు పడుకున్నాం అనుకో, పడుకొని ఉన్నారా లేకంటే పనులు ఇంట్లో పనులన్నా చేయాలి, చేనులో పనులన్నా చేయాలి. ప్రశాంతంగా ఖాళీగా పడుకున్నాం అనుకోండి, కథ వాళ్ళు చచ్చినట్టే మా అమ్మ చేతిలో. అట్లుంటుంది అనమాట. అంటే ఖాళీగా ఉండడం ఎందుకు, ఎందుకంటే మేము ఎప్పటికీ ఏదో ఒకటి పంట అనేది వేస్తూ ఉంటాం కదా. సో ఇంట్లో పనులన్నా చేయాలి, చేను పనులన్నా చేయాలి. ఖాళీగా ఎందుకు ఉండడం? పనులు లేకపోతే ఖాళీగా ఉన్నా ఏమన్నదనమాట. సమ్మర్లో అయితే ఏం పనులు ఉండవు కదా, పడుకోవడం, తినడం, పండుకోవడం, తినడం, పడుకోవడం. ఇప్పుడు జనవరి స్టార్ట్. సో హాఫ్ మంత్ అయిపోయింది జనవరి కూడా. సో ఇప్పుడు మేము వెజిటేబుల్స్ వేయాలి, మిర్చి ఉంది, ఇదంతా ఉందిగా. ఈ టైంలో ఖాళీగా పడుకుంటే ఎవరు కామ్గా ఉంటారు చెప్పండి? అసలు కామ్గా ఉండరు కదా. అట్లానే మా అమ్మ అన్నమాట. సో నన్ను ఇక్కడ గేదెల దగ్గర పంపించింది. నాన్నని నేను ఇక మళ్ళీ మందు కొట్టడానికని పంపించాను. మా శృతి కూడా వచ్చింది నాతో పాటు. ఏవో మొక్కల కోసం వెళ్ళిందనమాట వెతుక్కుంటూ. వాళ్ళకి ప్రాక్టికల్స్ కదా, బోటనీను జువాలజీను దేనికో సంథింగ్ కావాలి కదా మొక్కలు, ఆ మొక్కలు వెతుక్కుంటూ పోయింది. మరి ఉందో వెళ్ళిపోయిందో తెలియదు అనమాట.
మా తమ్ముడు వాడే తీసుకుని వచ్చిండు మమ్మల్ని ఇద్దరిని. మందు ట్యాంక్ పట్టుకొని వచ్చామన్నమాట. మరి మా నాన్నేమో వాడితోటి మందు కొట్టిస్తా అనేసి అన్నాడు. మరి వాడు వింటాడో వినడో, వాడు పడుకొని ఉంటే మా అమ్మ తిట్టి తిట్టి లేపి లేపి చేను దగ్గరికి తీసుకొని వచ్చిందనమాట. ప్రశాంతంగా పడుకుందాం అనుకున్న ఫ్రెండ్స్, ఏం పడుకుంటా, ఈ చెట్టు కింద వచ్చి కునుకు పాటలు పడుతున్నా నిద్ర వచ్చి. ఇప్పుడనే కాదు, డైలీ గేదెలు మేపితే ఇదే చికాకు అనమాట. అవి ప్రశాంతంగా మేస్తూ ఉంటాయి. ఇంతకు ముందంటే చేన్లు ఉన్నాయి కాబట్టి ఏ చేనులో దూరితే ఎవడే కత్తి పట్టుకొస్తాడా కర్ర పట్టుకొస్తాడా అర్థం కాదు కాబట్టి ఇక వాటినే చూసుకుంటే ఎంత నిద్ర వచ్చినా కూడా కళ్ళకి చిన్న చిన్న పుల్లలు పెట్టుకొని ఎండిపోయిన పుల్లలు పెట్టుకొని చూడాల్సి వస్తుంది. అంటే ఎప్పుడు అలా పెట్టుకోలేదులేండి. సో అలా చూస్తూ ఉండాలి ఎంత నిద్ర వచ్చినా. సో ఇప్పుడు ఎటు చూసినా పొలాలే కాబట్టి అన్ని పొలాలు వీటైపోయాయి. పత్తి చేనులు కూడా ఆల్మోస్ట్ వీటైపోయినట్టే. ఇప్పుడు ఒకవేళ పత్తి చేనులలో దూరినా కూడా ఏం కాదు, ఎందుకంటే అంతగా పత్తి లేదు కాబట్టి. స్టార్టింగ్ పత్తి, సెకండ్ పత్తి అప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుంది, దూరితే తిడతారు కాబట్టి. సో ఇప్పుడు చేనులు ఏం లేవు కాబట్టి ఇక కింద పడుకున్నా ఏం కాదు. కొంచెంసేపు ఒక 2 నిమిషాలు అట్లా పడుకున్నా, ఇక మరీ 5-10 నిమిషాలు పడుకున్నాం అనుకోండి, మనం పడుకున్న సిగ్నల్స్ కూడా వాటికి అర్థమైపోతాయి, మెల్లగా తప్పించుకుంటాయి అన్నమాట గేదెలు. సో అంత చికాకు పడ్డం దేనికి చెప్పండి. ఒకవేళ నిద్ర వచ్చినా కూడా ఒక 2 నిమిషాలు తలకాయ కిందకి ఇట్లా వాల్చి పడుకున్నా ఏం కాదు. అలానే పొద్దాక పడుకున్నాము అని కథం, అయ్యే మిరప చేనులో వెళ్ళి దూరుతాయో ఏమో అర్థమై సావదనమాట. ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉంది. ప్రశాంతంగా ఆదివారం పడుకుందాము అనేసి అనుకున్నానో లేదో, ఇక దేవుడు అలాగ మా అమ్మకి సమాచారం ఇచ్చినట్టున్నాడు, పడుకుంది వెళ్ళి లేపి చేనుకు పంపిపో అనేసి అన్నట్టున్నాడు. మా అమ్మ వెంటనే ఎట్లా ఉరికొచ్చిందంటే రాకెట్ లాగా దూసుకుని వచ్చిందనమాట. వచ్చి లేపి ఇటు పంపించింది. నేనేమో ఈ చెట్టు కింద కూర్చొని కూర్చొని కునుకుపాట్లు పడుకుంటూ ఉన్నానన్నమాట. కళ్ళేమో మూసుకోబోతున్నాయి నిద్రకి. ఎక్కడ కళ్ళు మూస్తే ఏడిపోతాయా అని ఆ చికాకు ఒకటి. అట్లుందనమాట ప్రజెంట్ అయితే. ఇవి ఇంటికి తిరుగుతాయేమో తిరుగుతాయేమో అని చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఆరాంసే అవి మేస్తూనే ఉన్నాయి, మేస్తూనే ఉన్నాయి. వాటికి ఇల్లు ఒకటి ఉంది, ఇంటికి పోదాము అన్న ధ్యాస ఉందో లేదో నాకు తెలియదు. ఇవ్వాలని అసలు వాటికి ధ్యాస ఉంటుందా ఇంటికి పోవాలన్న ధ్యాస? ఆ ధ్యాస ఉంటే మనం ఎందుకు తోలుకొని పోతాం, అవే ఇంటికి పోతాయి కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. అమ్మో నా బ్రెయిన్కి కొన్ని వేల ప్రశ్నలు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ గేదెల విషయం అని కాదు, ఏ విషయమైనా కూడా నా డౌట్స్కి ఎవరు ఆన్సర్స్ అయితే చెప్పరనమాట.
ఎనీవే, మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.